హాయ్ అండి, welcome to our channel. నేను ఈరోజు పూర్ణం కజ్జికాయలు చేద్దాం అనుకుంటున్నా. అందుకోసం హాఫ్ కేజీ శనగపప్పు తీసుకున్నా, హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నా, హాఫ్ కేజీ బెల్లం తీసుకున్నా, హాఫ్ చెక్క కొబ్బరి తీసుకున్నా, ఫైవ్ ఇలాచీ తీసుకున్నా, డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ తీసుకున్నాం. ఫస్ట్ గోధుమ పిండి వాటర్ వేసి చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టుకుందాం. The next శనగపప్పు శుభ్రంగా కడిగి కుక్కర్లో పెట్టి ఫైవ్ విజిల్స్ ఉడకబెడదాం. ఓకే, ఆ ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. స్టవ్ ఆన్ చేసి ఇందాక తీసుకున్నాం కదా ఆ బెల్లాన్ని, వన్ గ్లాస్ వాటర్ వేద్దాం. ఇందాక కొబ్బరికాయ తీసుకున్నాం కదా, అది తురుము తురుము పెట్టుకున్నాను అనమాట. శనగపప్పు ఇలా ఉడకబెట్టి పెట్టుకోవాలి. చూడండి, బెల్లం పాకు ఇలా కరిగిపోయింది. దీన్ని వడపోసుకుందాం. చూడండి, బెల్లం పాకం ఇలా పట్టుకుని వడపోసుకుని కింద పెట్టుకున్న తర్వాత మళ్ళీ కళాలు వేసుకుని శనగపప్పు అండ్ కొబ్బరి వేసి ఉడకబెడదాం. చూడండి, శనగపప్పు ఇలా ఉడకబెట్టేసుకున్నాం. ఇంకో మెత్తగా ఉడికిపోయింది అనమాట శనగపప్పు. దీన్ని కొంచెం స్మాష్ చేసి బెల్లం పాకంలో వేసుకుందాం. చూడండి, ఇందాక మనం వడబోసుకుని పక్కన పెట్టుకున్నాం కదా బెల్లం పాకం, దాన్ని ఇట్లా మరి ఉడుకుతున్నప్పుడే ఇలాచీ పౌడర్ వేసేద్దాం. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒక వన్ మినిట్ తర్వాత ఇలాచీ పౌడర్ వేసాం కదా, తర్వాత ఒక చెక్క కొబ్బరికాయ పచ్చి కొబ్బరి తురుముకున్న పెట్టుకున్నాం కదా, ఇది ఇందులో వేసేసి ఉడకనిద్దాం. ఇలాగా ఉడకనిద్దాం. ఈ ప్రాసెస్ అంతా సిమ్లో పెట్టి చేయాలి. ఓకే, ఇలా ఉడకనిద్దాం. కొద్దిగా ఉడికిన తర్వాత కొద్దిగా ఉడుకుతుంది కదా, బా పాకంలో బెల్లం కొబ్బరి బాగా ఉడికింది, పాకంలో కొబ్బరి ఉడికింది. ఇప్పుడు ఇందాక స్మాష్ చేసి పెట్టుకున్న కచ్చపచ్చగా మిక్సీలో వేసేసాను నేను. ఈ శనగపప్పుని దీంట్లో వేసేసి కలియబెడదాం. సరిపోతుంది కరెక్ట్గా. చూడండి, కరెక్ట్ సరిపోయింది. పాకం వచ్చేసింది. వన్ మినిట్ ఇలా ఉడకనిద్దాం సిమ్లో. ఓకే, చూడండి, పూర్ణం రెడీ అయిపోయింది. ఇప్పుడు వన్ చిన్న స్పూను నెయ్యి వేద్దాం. ఓకే, నెయ్యి వేసి కలియబెడదాం. చూడండి, పర్ఫెక్ట్గా పూర్ణం రెడీ అయిపోయింది. ఇది చల్లారిన తర్వాత కజ్జికాయలు రెడీ చేసుకుందాం. చూడండి, పిండి మొత్తాన్ని ఇలా చపాతీల్లో ఒత్తుకుని చపాతీలు చేసుకుందాం. ఇలా చపాతీల్లో ఒత్తుకున్న తర్వాత ఇందాక మనం చేసుకు పెట్టుకున్న పూర్ణాన్ని తీసి దాంట్లో పెట్టుకుని ఫోల్డ్ చేసుకుందాం. ఇలా పిండి మొత్తాన్ని ఇలా చపాతీల్లో ఒత్తుకున్న తర్వాత ఇదిగోండి, ఇంత పిండి తీసుకుని ఇలా ఫోల్డ్ చేద్దాం. కజ్జికాయలాగా ఒత్తుకుందాం అనమాట.
అన్నీ కజ్జికాయలన్నీ ఇలా ఒత్తేసుకోవాలి. పూర్ణం పెట్టి లోపల ఇలా ఒత్తేసుకోవాలన్నమాట. ఇప్పుడు డీప్ ఫ్రై చేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఆయిల్ పెట్టి ఆయిల్ వేడెక్కాక ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. ఒక్కొక్కటి ఇలా వేసి వేయించుకుందాం. ఓకే, ఇంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పూర్ణం కజ్జికాయలు రెడీ అయిపోయి. చూడండి, టేస్ట్ చూసి చెప్తాను. వావ్, బాగా ఉడికాయి, చాలా బాగున్నాయి. మెత్త మెత్త మెత్తగా ఉన్నాయన్నమాట. క్రిస్పీ కాకుండా మెత్తగా, క్రిస్పీ మెత్తగా కూడా బాగున్నాయి. టేస్ట్ చాలా బాగుంది. సూపర్, ఇంకా అసలు చించేసింది, సూపర్. చూడండి, సూపర్గా వచ్చింది అసలు, చాలా బాగుంది అసలు, భలే వచ్చింది ఇది. పూర్ణంతో చేసిన కజ్జికాయలు చాలా బాగా వచ్చాయి. ఈ వంట నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.